పేదవాడి కష్టసుఖాల్లో అండగా ఉండటమే అమ్మ వాసవి సేవా ట్రస్ట్ లక్ష్యమని సంఘ సభ్యులు తెలిపారు. జీవీఎంసీ 66వ వార్డు కైలాస్ నగరంలోని శ్రీ ఆర్యవైశ్య గుండా గురుమూర్తి కళ్యాణ మండపంలోని బొగ్గారపు తాతాజీ సుబ్బలక్ష్మి గార్ల కుమార్తె గొల్లా బాలాజీ లక్ష్మీ కృపా దంపతులు 18వ వివాహ వార్షికోత్సవం సందర్భంగా అమ్మ వాసవి సేవా ట్రస్ట్ చైర్మన్ వరదాకృష్ణ ఆధ్వర్యంలో నిరుపేదలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ట్రస్ట్ సభ్యులు మాట్లాడుతూ ఈ అమ్మ వాసవి సేవా ట్రస్ట్ పేదవాడికి అండగా ఉంటుందని అన్నారు. ఈ ట్రస్టులో సుమారు 119 మంది సభ్యులుగా ఉన్నారని, వారందరూ సహాయ సహకారాలతో ఇప్పటి వరకు 63 సేవా కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలోని ట్రస్టు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వాసవి ఈరోజు మా అల్లుడు కుమార్తె పెళ్లి రోజు, 18వ పెళ్లి రోజు జరుపుతున్నాం. ఒక పేద కుటుంబానికి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము. తర్వాత నా ఉద్దేశం ఏంటంటే, ఎవరికైనా ఫైనాన్షియల్ కానీ వ్యాపారంలో కానీ ఏమైనా ఇబ్బందులు ఉంటే నేను సలహా ఇచ్చి అవకాశం ఉంటే సాయం కూడా చేస్తాను. నా ప్రయత్నం నేను చేస్తాను. ఎవరైనా ఇబ్బంది పడద్దు. అలాగే ఎవరింట్లోనైనా ఇబ్బందులు జరిగినా నాకు కానీ మహేష్ కానీ వరదాకృష్ణ చెప్తే మేము నిర్ణయం తీసుకొని మీకు పైకి ఎవరికి చెప్పకుండా మేము సహాయం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇవాళ మా అమ్మాయి అల్లుడు పుట్టినరోజు. ఇంకో విశేషం అంటే ఇవాళ 25 సంవత్సరం వార్షికోత్సవం ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది ఈ వార్షికోత్సవం. ఇలాగే కానీ అన్యమా భావించకుండా ఏమైనా ఇబ్బంది మాట్లాడితే మాత్రం క్షమించాలనుకుంటున్నాను.
అంటే ఎవరికైనా సహాయం చేయడానికి ముందు ఉంటుంది. ఎవరి కష్టమైనా అమ్మ వాసవి సేవ ట్రస్ట్ ముందు ఉంటుంది. కష్టానికి ఎవరికి ఏ కష్టం వచ్చినా మేము ఏదైతే చెప్పామో అమ్మ వాసవి సేవ ట్రస్ట్ని సంప్రదించండి, మీ కష్టంలో మేము పాలు పంచుకుంటాం, మీ కష్టాన్ని మేము కడతీరుస్తామని చెప్పడం ఏదైతే చెప్పామో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అదే కార్యక్రమాలు చేసుకుంటూ ఈ గాజువాక ప్రాంతంలోనే ఈరోజు 62 కార్యక్రమాలు అమ్మ వాసవి సేవా ట్రస్ట్ తరఫున చేయడం జరిగింది. అలాగే మంచైనా చెడైనా ఏదైనా మేము ముందుంటామని మరోసారి తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన బొగ్గారపు తాతాజీ గారికి, అలాగే మా చైర్మన్ అయినటువంటి వరదా కృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు అమ్మ వాసవి సేవ ట్రస్ట్ తాలూకా కార్యక్రమాలు ఒక విశేషం ఉంది. ఏంటంటే ఈరోజు అమ్మవారి గుడిలో జరుగుతున్నటువంటి 25వ సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు చేసేది కూడా మన అమ్మ వాసవి సేవ ట్రస్ట్ చైర్మన్, కో చైర్మన్. అలాగే ఈ యొక్క సహకార కార్యక్రమం చేసేది కూడా మన ట్రస్ట్ గారి ట్రస్ట్ సభ్యులు బొగ్గారపు తాతాజీ గారు. అలాగే ఇక్కడ ఉన్న సభ్యులందరూ కూడా ఇందులో సగం మంది మన ట్రస్ట్ సభ్యులే ఉన్నారు. ఏ ప్రోగ్రాం జరిగినా, ఏ కార్యక్రమం జరిగినా అమ్మ వాసవి సేవ ట్రస్ట్ సభ్యులే ఎక్కువగా కనిపిస్తున్నారు. అది అమ్మవారి ఆశీస్సులు, అవి అమ్మవారి అనుగ్రహం. ఇది మా ట్రస్ట్ ఇలాగే అందరి ఆశీస్సులతో ముందుకెళ్ళాలని మరోసారి కోరుకుంటున్నాను.
జై వాసవి. ఈరోజు
అమెరికా వాసులు గొల్ల బాలాజీ గారు, లక్ష్మీ కృప గారు పెళ్లి రోజు. ఈ రోజు ఎలా కలిసి వచ్చిందంటే మహిళా దినోత్సవం, ఈరోజు అమ్మవారు 25వ సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు ఇవన్నీ కూడా అలా కలిసి వచ్చాయి. ఇలాగే ఆవిడ కూడా మరొకసారి మా ట్రస్ట్ తరఫున అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అలాగే క్లాప్స్ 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 నారాయణ ఇవ్వడం జరుగుతుంది. కూడా వాళ్ళకి పొందాలని మరి మనసారా కోరుకుంటున్నాం.